ఇది చూడండి, ఉడికింది. ఆలు కర్రీ, ధనియాల పొడి, ఎండు కొబ్బరి పొడి, అలాగే గ్రేవీ చిక్కబడికి పప్పుల పొడి, పల్లీలు చాలా టేస్ట్ ఉంటుంది. లాస్ట్లో కొంచెం వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అయిందేమో చూద్దాం. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఆలు కర్రీ అయింది. లాస్ట్లో కొత్తిమీర పైన వేసుకోండి. రెండు నిమిషాలు నాకు ఆపేసుకోండి. బాగుంది, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది చూడండి. అదే ఇదిగో పులిహోర కూడా తయారు చేశాను చూడండి. పులిహోర, ఆలు కర్రీ, ఎగ్. ఓకే అయింది చూడండి ఫ్రెండ్స్. వావ్, స్మెల్ చాలా బాగుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏం చేయాలో కామెంట్స్ చేయండి, చేసి చూపిస్తాను మీకు. Okay friends, bye. Gas బంద్ చేస్తాను. లంచ్ బాక్స్ పెడుతున్నాను. పులిహోర, ఇది పులిహోర లంచ్ బాక్స్ పెట్టా. దీంట్లో ఆలు కర్రీ వేసుకుందాం.
ఆలు కర్రీ స్నాక్స్కు కారాలు ఎగ్గు పెడతాను. మీరేం పెడతారు మీ పిల్లలకు కామెంట్ చేయండి. ఓకే, చూడండి ఇలా పెడతాను నేను డైలీ. ఎగ్గు మీ పిల్లలకు కూడా పెట్టండి, చాలా బాగుంటుంది ఉదయం ఉదయం. ఓకే, ఉడికేసి బాయిల్డ్ ఎగ్. ఓకే, ఇలా చేసుకోండి. ఓకే, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Okay, bye.